ఒకసారి చూడు.
కోరుట్లలో ఈ బాబు పేరు పబ్లిసిటీ అయింది. తర్వాత చాలా మంది పోయారు ఇక్కడికి.
అన్న. అయ్యో, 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 అయ్యో. ఇట్లా, ఇట్లా. బిడ్డ, ఆన్, ఆ, ఆ. ఇటు, ఇటు, ఇటు. ఆన్, తీయగా ఉంటది, తీయగా ఉంటది. Chocolate, chocolate, chocolate.
అటు చూడమ్మా, అటు చూడు.
Chocolate, chocolate.
చుక్కి.
మావాడు
ఓ, ఓ, ఓ.
తిండి ఆగుతలేదు.
Very good.
చేస్తాడు.
మీరు పట్టుకోండి. No, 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 no.
అర్థమైందా? ఆగుతలేదు.
Very good, very good.
అయితే.
పెట్టండి, పెట్టండి. ఫోటో
నాన్న దగ్గర పోతే అస్సలు.
ఏ బయట వస్తారేమో.
చూడు, అటు చూడు, అటు చూడు.
ప్రేయో ఏదా. ఇంత అల్లరి ఏమను.
ఏం పేరమ్మా మీది?
నా పేరు నవత.
నవత. ఏ ఊరు మీది?
రుద్రంగి.
రుద్రంగి. రుద్రంగి నుంచి వస్తున్నా ఇంత చిన్న పిల్లలు తీసుకొని?
అవును. అవును సార్.
చాలా సంతోషం. సో ఈ స్వర్ణప్రాశ డ్రాప్స్ ద్వారా అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అది ఎవరు చెప్పిండ్రు మీకు?
ఫస్ట్ అన్నయ్య చెప్పిండు, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. వేయిస్తే మంచిదంటే బాబు కొంచెం వీక్ ఉన్నాడు, ఫుడ్ సరిగా తీసుకోడు. బాబుకు 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు వేయించి, రిజల్ట్ మంచిగా ఉంది. అందుకోసమే పాపకు కూడా మళ్ళీ స్టార్ట్ చేసినాం.
ఓకే, సంతోషం. ఎన్ని నెలలు పాపకి?
పాపకి ఇప్పుడు 6 మంత్స్, 3 మంత్స్ అవుతుంది.
6 మంత్స్. ఓకే, 6 మంత్స్ పిల్లల్ని రుద్రంగి నుంచి మీరు తీసుకొని వచ్చి వేపిస్తున్నారు. చాలా సంతోషం అమ్మా. ఇది చాలా అందరూ చెప్పే విషయం ఏంటంటే, చాలా అసలు తరచుగా వెళ్ళే హాస్పిటల్కి మేము పోవట్లేదు, చాలా బాగున్నాయని చెప్పి అని అంటున్నారు.
బాగుంది, హెల్త్ పరంగా కూడా మంచిగా ఉంది.
ఇది ఇతరులకు చెప్పచ్చా అమ్మా?
చెప్పచ్చు, చెప్పిన ఇద్దరు కూడా నేను రమ్మని ఇక్కడికి.
ఓకే ఓకే, సంతోషం అమ్మా. Thank you. ఇంకా మీకు ఇంకేం చూసిండ్రు పిల్లల లోపల?
మంచిగా ఫుడ్ తీసుకుంటున్నాడు, వాడి బరువు కూడా మంచిగా పెరిగింది, జ్ఞాపక శక్తి కూడా మంచిగా ఉంది.
Okay okay okay
ఎక్కువ హాస్పిటల్ కూడా ఏం వెళ్తారు, ఇన్ఫెక్షన్స్ ఏం వస్తలేవు.
okay okay
వేసి నుండి అయితే హెల్దీ ఉన్నాడు బాబు.
ఓకే, సంతోషం అమ్మా, సంతోషం. నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్ అండి. మేము ఈ స్వర్ణప్రాశ డ్రాప్స్ గత సంవత్సరంన్నర నుంచి మేము వేస్తున్నాము. దీనివల్ల పిల్లలకి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటున్నారు పిల్లలు. ప్లస్ వాళ్ళకి జ్ఞాపశక్తి కానీ, తర్వాత తరచూ వచ్చే ఇన్ఫెక్షన్ నుంచి, తర్వాత రోగనిరోధక శక్తిని ఇది కాపాడుతుంది. అంతేకాకుండా పిల్లలకి మంచి ఎదుగుదల, ఎప్పుడైతే పిల్లలు మంచి ఎదుగుదలగా అవుతారో అప్పుడు దేశానికి కూడా వాళ్ళు ఉపయోగపడతారు. అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. తరచూ వచ్చే ఈ ఇన్ఫెక్షన్ల వల్ల, ఈ మరి ప్రతిదానికి డాక్టర్ దగ్గర పరిగెత్తడం అట్లాంటివి తగ్గిందని చెప్పేసి మన వీళ్ళు పిల్లల తల్లిదండ్రులు వాళ్ళు చెప్తున్నారు. మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తున్నది. ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలి, ఇంకా పిల్లలు మంచిగా అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే కాకుండా మా దేవా ఆయుర్వేదిక్ అండ్ హెల్త్ కేర్ సెంటర్లో మేము గత 10 సంవత్సరాల నుంచి ఒక సర్జరీ కోత కుట్లు లేకుండా మేము L4 L5 sciatica pain అని, తర్వాత సర్వైకల్ అని, మెడ నొప్పి కానీ, ఈ స్కాపులా అంటే ఈ జబ్బ నొప్పి కానీ, ఇట్లాంటి వాటికి డిస్క్ బల్జు లేకపోతే డిస్క్ ప్రొలాప్సు, తర్వాత డిస్క్ హర్నియేటెడ్ అట్లాంటి వాటిని కూడా మేము ఈ ఏదైతే ఆకుపంక్చరు వైద్యం ద్వారా, తర్వాత ఈ కప్పింగ్ థెరపీ అని, తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇప్పుడు ఈ కైరోప్రాక్టిక్ ద్వారా మేము నయం చేయడం జరుగుతున్నది. వాళ్ళు ఒక్కొక్కరు ఆపరేషన్ అట్లాంటి స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా 4th grade 5th grade కూడా వాళ్ళు మా ఈ ఆకుపంక్చర్ ఈ విద్య ఈ వైద్యం ద్వారా వాళ్ళు చాలా మంచిగా అయిపోయి సంతోషంగా ఉన్నారు. అట్లాంటి ఫీడ్బ్యాక్స్ కూడా మేము మీకు చూపిస్తాము. ఓకే అండి, సంతోషం. Thank you అండి.